ఇక icon star Allu Arjun star director Atlee cinema ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ కాబోతుంది అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ సినిమా గురించి మరో క్రేజీ రూమర్ వినిపిస్తోంది. అయితే ఈ మూవీలో నజ్రియా నజీం నటించినట్లు, పైగా ఆమె ఈ సినిమాలో బన్నీకి సిస్టర్ రోల్లో కనిపించనున్నట్లు, ఈ పాత్ర చాలా ఎమోషనల్లో సాగుతుంది అని టాక్ నడుస్తోంది. మరి నిజంగానే నజ్రియా నజీం బన్నీకి సిస్టర్ రోల్లో నటిస్తుందా? నటిస్తే మాత్రం కాంబినేషన్ అదిరిపోతుంది. ఇక బన్నీ కోసం అట్లీ పవర్ఫుల్ స్క్రిప్ట్ను పూర్తి చేశాడని తెలుస్తోంది. ఇక మాఫియా బ్యాక్డ్రాప్లో ఓ డాన్ చుట్టూ ఈ కథ నేపథ్యం సాగుతుందట. ఇక ఈ సినిమా మెయిన్ కథాంశమే చాలా కొత్తగా ఉంటుందని, మొత్తానికి బన్నీ అట్లీ నుంచి ఓ powerful action and emotional drama రాబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సన్ పిక్చర్స్ వారు ఈ ప్రాజెక్టుని నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అన్నట్టు అట్లీ సినిమా తర్వాత బన్నీతో త్రివిక్రమ్ మూవీ ఉంటుందని తెలుస్తోంది.